Hi hello welcome to Bigg Boss, world's biggest reality show Bigg Boss తెలుగులో ఏడు సీజన్లు పూర్తి చేసుకొని ఎనిమిదో సీజన్ దిగ్విజయంగా నడుస్తుంది. ప్రస్తుతం ఎనిమిదో సీజన్ కూడా చివరి దశకు చేరుకుంది. బిగ్ బాస్ ఎయిట్ ఫైనల్లో అడుగుపెట్టనున్న టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ ఎవరన్నది ఆసక్తికరంగా మారింది. Bigg boss eight Telugu మరో పది పదిహేను రోజులైతే ముగియనుంది. ఈలోపు హౌస్లో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, అసలు హౌస్ నుంచి ఎవరు ఎలిమినేట్ అవ్వబోతున్నారని చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు బిగ్ బాస్ అభిమానులు. మరోవైపు ఈ వారం నామినేషన్స్లో ఉన్నటువంటి కంటెస్టెంట్స్కు సంబంధించిన ఒక ఓటింగ్ ఎలా ఉందనేది మనం పరిశీలించినట్టయితే నిఖిల్ టాప్లో ఉన్నాడు. గత కొన్నాళ్ళుగా హౌస్లో నిఖిల్ బ్యాడ్ టైం నడుస్తుందని అభిమానులు అంటున్నారు. గౌతమ్ కూడా సెకండ్ ప్లేస్ను దక్కించుకున్నాడు. అలాగే ఇక ఓటింగ్లో నబీల్ మాత్రం మూడో స్థానానికి వచ్చాడు. నాలుగో ప్లేస్లో ప్రేరణ ఉంది. ఐదో ప్లేస్కి విష్ణుప్రియ వచ్చినట్టుగా తెలుస్తోంది. చూస్తే ఈ ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ ఉండొచ్చు అని సమాచారం వస్తుంది. పృథ్వీ, అవినాష్ చేస్తే మాత్రం చాలా డేంజర్లో ఉన్నారు. ఈ ముగ్గురులో ఇద్దరు ఈ వీక్ హౌస్ నుంచి బయటపడబోతున్నారు. పృథ్వీ, అవినాష్ ఎలిమినేట్ అవుతారని అంటున్నారు. విష్ణుప్రియ ఈ వీక్ ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. కానీ అనుకోకుండా ఓటింగ్లో ఒక్కసారిగా దూసుకుపోయింది కాబట్టి ఈ వారం ఆమె సేఫ్ అయినట్టుగా తెలుస్తోంది. టాప్ ఫైవ్లో నిఖిల్, గౌతమ్ ఉండడం పక్కా. మిగిలిన మూడు స్థానాల కోసం గట్టి పోటీ ఉంది. నబీల్, ప్రేరణ, విష్ణుప్రియ టాప్ ఫైవ్లోకి వచ్చే అవకాశం ఉందని కూడా అంటున్నారు. మరి ఎవరు ఎవరు టాప్ ఫైవ్లో ఉండబోతున్నారో మరో వారం అయితే తెలుస్తుంది మనకి. Please do subscribe Rudra News. Thank you.